మారింది. ఇంటర్ పరీక్షల్లో ఒక్క నిమిషం నిబంధన మారింది. కానీ ఇప్పటికే జరగరాని నష్టం జరిగిపోయింది. ఒక్క నిమిషం నిబంధన కారణంగా పరీక్ష రాయలేకపోయిన ఓ విద్యార్థి చనిపోయాడు. ఎంతో మంది విద్యార్థులు నష్టపోయారు. దీంతో ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. Inter first year, second year విద్యార్థులు పరీక్షకు 5 నిమిషాలు ఆలస్యమైనా విద్యార్థుల్ని అనుమతించాలని నిర్ణయించింది.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
విద్యార్థులు పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా చేరుకుంటే 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ను అనుమతించాలని ఇంటర్మీడియట్ విద్యా మండలి అధికారులు ఆయా జిల్లాల అధికారులకు, సెంటర్ చీఫ్ సూపరింటెండెంట్లకు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే ఇంటర్ ప్రథమ, ద్వితీయ పరీక్షలకు విద్యార్థులు ఉదయం 8:45 తమ పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని Telangana State Board of Intermediate Education ఒక ప్రకటనలో తెలిపింది. ఉదయం 9 గంటల తర్వాత ఆలస్యంగా వచ్చిన విద్యార్థులకు 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ను అనుమతి చేస్తామన్నారు. ఈ మేరకు జిల్లా అధికారులకు, సెంటర్ చీఫ్ సూపరింటెండెంట్లకు ఆదేశాలందాయి. నేటి నుంచే ఈ నిబంధన అమలు కానుంది. ఇప్పటి వరకు ఇంటర్ బోర్డు అమలు చేసిన ఒక్క నిమిషం నిబంధన విద్యార్థుల పాలిట శాపంగా మారింది. ఎంతో మంది విద్యార్థులు వివిధ కారణాలతో ఒక్క నిమిషం లేటుగా పరీక్షా కేంద్రానికి వెళ్లగా వాళ్లని అనుమతించలేదు. ఇలా పరీక్ష రాయలేకపోయిన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఓ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఒక్క నిమిషం నిబంధనపై విద్యార్థులు నష్టపోతున్నారన్న విమర్శలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ఇంటర్ బోర్డు ఒక్క నిమిషం నిబంధనను సడలించింది. దీంతో విద్యార్థులు, తల్లిదండ్రులు కాస్త ఆనందం వ్యక్తం చేస్తున్నారు.